వెరైటీస్ ఉంది. గంగా పట్టు, గంగా పట్టు ఫుల్ రన్నింగ్ లో ఉంది మన దగ్గర.
పట్టు. అవును.
ఈ టైప్ సారీ చూడండి, జూట్ క్లాత్ ఇప్పుడు మళ్ళా ఫుల్ ట్రెండింగ్ లో ఉంది.
హ్మ్. ఓకే.
ఈ టైప్ లో చూడండి,
అండ్ మనకి షిబోరి ప్రింట్ వచ్చింది. ప్లస్ ఇదంతా బుట్టా అండి. మనకి జరీ బుట్ట పికాకు ప్యూర్ జార్జెట్ మీద all over sequence work ఇచ్చి హ్యాండ్స్ కి కూడా వర్క్ ఇచ్చారండి.
జరీ వీవింగ్ బొట్ట ఆల్ work blouse ఈ టైప్ చాలా బెస్ట్ కలెక్షన్, మంచి వెరైటీస్ ఉంది.
అవును.
బ్లౌజ్ కూడా డిఫరెంట్ ఉంది మేడం చూడండి.
ఇట్లా చక్కగా బుటీస్ ఇచ్చారండి.
Full Banarasi sarees all over full lace ఉంది.
అవును. అది Lay's లో కూడా మనకి స్టోన్ వర్క్ ఇచ్చారండి.
ఈ type cut work border full work zari border ఉంది.
అది కూడా చాలా నీట్ గా ఇచ్చారు వర్క్ అనేది చూడండి.
చాలా బెస్ట్ వెరైటీస్ ఉంది. new ఫ్యాబ్రిక్ డిఫరెంట్ గా new లేస్ ఉంది.
అవును కదా!
ఈ టైప్ sarees కూడా చూసుకోవచ్చు, మంచి వెరైటీస్ గా కనిపిస్తుంది.
మొత్తం మనకి శారీలో కూడా చూసుకుంటే జరీ అండి.
కాపర్
అది కూడా చిన్న చిన్నగా అన్నమాట.
రోలింగ్ టైప్ లే
Hi friends, so once again welcome back to our channel. ఈ రోజు మళ్ళీ మన వ్యూయర్స్ అందరికీ Rajalakshmi textiles India private limited వాళ్ళ దగ్గర నుంచి ఈసారి ఏంటంటే మ్యారేజ్ స్పెషల్కి అండ్ నెక్స్ట్ అలాగే దసరాకి ముందుగానే అప్డేటెడ్ కలెక్షన్స్తో వీడియోస్ అయితే తీసుకొచ్చేసా అండి. అండ్ ప్రీవియస్గా రక్షాబంధన్ కలెక్షన్ వీడియోస్ కూడా షేర్ చేశాను అన్న, అవి రెస్పాన్స్ ఎలా వచ్చింది?
చాలా బెస్ట్ రెస్పాన్స్ దొరికింది రక్షాబంధన్ కి.
చాలా మంచిగా వచ్చింది.
ఫస్ట్ రెస్పాన్స్ చాలా బెస్ట్ మంచి దొరికింది.
ఓకే,
నెక్స్ట్ మన దగ్గర ఇప్పుడు దసరా కూడా వస్తుంది మేడం.
అవును,
దసరా కూడా new new varieties new new collection వస్తుంది ఉంది. మన దగ్గర ఏముంది మేడం, హోల్సేల్ షాప్ ఉందిగా, దీని గురించి అడ్వాన్స్ స్టాక్ వస్తుంది, తొందరగా వస్తుంది.
అవును,
మళ్ళీ రిటైల్ షాప్కి వాళ్ళు సేల్ చేయాలి, దీని గురించి తొందరగా స్టాక్ వస్తుంది.
సేల్ చేయాలి కదా. అవును, ఓకే.
ఈ రోజు మనకి నేను వెరైటీ వీడియోలు చూపిస్తాను, డైలీ వీడియో వస్తుంది ఉంది. ఇంకా డీటెయిల్ మేడం కూడా చెప్తే ఉన్నారు.
అండ్ మనకి ఇక్కడ కంప్లీట్లీ ఇట్లా త్రీ బ్రాంచెస్ ఉన్నాయండి. ఫస్ట్ వచ్చేసరికి కంప్లీట్ అన్ని కూడా ఫోర్ ఫ్లోర్స్ అన్న ఫైవ్ సిక్స్ ఫ్లోర్స్ అన్ని కూడా sarees అండి.
అవును, సిక్స్ ఫ్లోర్ మొత్తం sarees
అంటే మనకి అన్ని కూడా సెక్షన్ వైజ్ గా ఉంటది. డైలీ వేర్ ఉంటది, బెనారస్, క్యాటలాగ్స్.
క్యాట్లాగ్ అన్ని ఒక floor only catalogue catalogue item,
ఇప్పుడు ఇదైతే థర్డ్ ఫ్లోర్ లో ఉన్నాము, completely catalogues. అట్లా ప్యూర్ పెళ్లి పట్టు చీరల వరకు కూడా అన్ని మీకు ఇక్కడ దొరుకుతాయి. లేదండి మీకు sarees వద్దు అనుకుంటే హోజరీ కలెక్షన్స్ ఉంటుంది, కిడ్స్ వేర్స్ ఉంటుంది, హ్యాండ్లూమ్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి tops, linings, matching.
lining, matching, top, kurtis, all varieties.
అవును,
బట్టల తాళి ఏం వెరైటీ అవుతుంది, బట్టల తాళి మన దగ్గర ఏ టు జెడ్ వెరైటీ దొరుకుతుంది. మనది three branch, three branch A to Z. ఈరోజు మనకు new varieties, different varieties చూపిస్తాను.
అండ్ హోమ్ ఫర్నిషింగ్ ఐటమ్స్ కూడా ఉంటాయి కదా, అన్నీ కూడా ఉంటాయి.
ఇది కూడా అవును, ఆల్ వెరైటీస్ ఉంది మేడం.
అండ్ ఇంకొకటి ఇక్కడ స్పెషల్ ఏంటంటే చూడండి, ఇవన్నీ కలిపి ఎవరైనా అదొక సెట్, ఇదొక సెట్, ఇదొక సెట్ తీసుకొని కూడా ఫైవ్ థౌజండ్ రూపీస్ అనేది బిల్లింగ్ చేయొచ్చు. ఈ త్రీ బ్రాంచెస్ కలిపి కూడా ఎక్కడ మీకు ఈ ఫెసిలిటీ అనేది ఉండదండి. మన రాజలక్ష్మి టెక్స్టైల్స్లో అయితే కల్పిస్తున్నారు. అంటే కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలన్నా ఒకటేసారి పెద్ద మొత్తంలో పెట్టుబడి పెట్టాలంటే ఆలోచిస్తుంటారు కాబట్టి ఇటువంటి కలెక్షన్ అది ఇది కలిపి కూడా స్టార్ట్ చేయొచ్చు అని మంచి సపోర్ట్ ఇస్తుంటారనమాట.
ట్రాన్స్పోర్ట్ పంపిస్తుంది.
సో వీడియో మొత్తం కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈరోజు అన్ని కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ వీడియోలు అన్ని కూడా షేర్ చేసినాం. అండ్ వీడియో కాల్ సపోర్ట్ ఉంటుంది, WhatsApp లో groups daily updates వస్తుంటాయి.
WhatsApp call, video call అన్నీ అప్డేట్.
సో ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దాం. అండ్ జిఎస్టీ గురించి కూడా చాలా మంది అడుగుతున్నారు. అండ్ ఇక్కడ ఏంటంటే ఏదైతే saree ప్రైస్ చెప్తున్నారో అదే ప్రైస్ అండి, ఎక్స్ట్రా జిఎస్టీ అట్లా ఏమీ లేదు.
జిఎస్టీ లేవు. ఈ టైప్ saree చూడండి మేడం, డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది. గంగా పట్టు, గంగా పట్టు ఫుల్ రన్నింగ్ లో ఉంది మన దగ్గర.
పట్టు, అవును,
ఈ టైప్ saree చూడండి, ఆల్ ఓవర్ sarees మొత్తం రేస్ పళ్ళు ఉంది, race blouse all over.
zari and మనకి బోర్డర్ కూడా చూడొచ్చు, చాలా రిచ్ గ్రాండీ లుక్ ఉంది.
బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ కూడా ఫుల్ హైలైట్ గా ఉంది madam.
Brocade,
ఇది sarees మొత్తం చూడండి, sarees కూడా ఈ టైప్ sarees కనిపిస్తుంది.
ఓకే,
దీనికి కలర్ మ్యాచింగ్ డిఫరెంట్ గా వస్తుంది, four colour matching.
four colour matching.
ఈ టైప్ లో ఫోర్ కలర్ మ్యాచింగ్ వస్తుంది, ఫోర్ కూడా డిఫరెంట్ గా ఉంది. ఇది కూడా అట్లాంటి మొత్తం సెట్ అయితే తీసుకోవాలి, సింగిల్ అయితే రాదు.
ఓకే,
వన్ పీస్ కి రేట్ పడుతుంది మేడం మనకి four hundred rupees including G S T, only four four hundred one piece rate.
only for four hundred.
ఈ టైప్ saree చూడండి, చాలా బెస్ట్ ఉంది. ఈ టైప్ చూడండి మేడం, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. జూట్ క్లాత్, జూట్ క్లాత్ ఇప్పుడు మళ్ళా రన్నింగ్ లో ఉంది, మళ్ళా full trending లో ఉంది.
Okay, అండ్ మనకి షిబోరి ప్రింట్ వచ్చింది, ప్లస్ ఇదంతా బుట్ట అండి, మనకి జరీ బుట్ట పికాకు.
ఈ టైప్ లో చూడండి, జరీ వీవింగ్ బోటా ఆల్ ఓవర్, పళ్ళు కూడా మంచి వెరైటీస్ కనిపిస్తుంది. మొత్తం sarees కూడా చూసుకొచ్చి saree చూడండి, sarees కూడా చాలా బెస్ట్ వెరైటీస్ గా ఉంది.
ఓకే
ఈ టైప్ saree చూడండి, మొత్తం జూట్లే డిఫరెంట్ వెరైటీస్ అట్లా కనిపిస్తుంది, డిఫరెంట్ గా ఉంది. ఈ టైప్ saree చూడండి, బ్లౌజ్ కూడా డిఫరెంట్ గా కాంట్రాస్ట్ గా అట్లా ఇచ్చినారు.
ఓకే, కాంట్రాస్ట్ ఇచ్చేసారండి, ప్లెయిన్ గా మనకి సేమ్ అదే జూట్ ఫ్యాబ్రిక్ లో కాంట్రాస్ట్ అయితే ఇచ్చేసారు.
ఈ టైప్ లో కలర్ మ్యాచింగ్ చూసుకోవచ్చు, కలర్ మ్యాచింగ్ కూడా బాగుంది, డిఫరెంట్ గా కలర్ మ్యాచింగ్ ఉంది. ఈ టైప్ చూడండి, డిజైన్ డిఫరెంట్ గా ఇచ్చినారు. టూ డిజైన్ ఉంది, ఇది ఒక్క డిజైన్ ఉంది, ఇది ఒక్క డిజైన్ ఉంది, టూ డిజైన్.
ఆహా, ఓకే, టూ డిజైన్సా?
చాలా బెస్ట్ ఉంది మేడం, డిఫరెంట్ వెరైటీస్ ఉంది, new కలెక్షన్.
ఓకే, ఇందులో డిజైన్ ఏంటంటే షిబోరి ప్రింట్ కూడా వచ్చింది. ఇది మనకి నార్మల్ గా without shibori print.
సబూరి కాకుండా డిఫరెంట్ గా అట్లా ఇచ్చినారు.
Okay,
ఈ టైప్ లో కలర్ మ్యాచింగ్ డిఫరెంట్ గా సిక్స్ కలర్ మ్యాచింగ్, దీనిలో దీనిలో ఫైవ్ కలర్ మ్యాచింగ్ అలగ్ అలగ్. వన్ పీస్ కి రేట్ పడుతుంది madam eight forty rupees, eight forty including G S T, ఎనిమిది వందల నలభై రూపాయలు.
eight forty rupees. Okay, Jimmy Choo అండి.
జిమిసూలో డిఫరెంట్ గా ఉంది, ఇది కూడా లేస్ ఉంది డిఫరెంట్ గా.
అవును,
ఈ లేస్ ఇప్పుడు ఫుల్ రన్నింగ్ లో ఉంది. ఇది sarees కూడా చాలా best varieties, full stone sarees కనిపిస్తుంది. మొత్తం లేస్ కూడా డిఫరెంట్ గా కనిపిస్తుంది, చాలా బెస్ట్ వెరైటీస్ గా ఉంది.
చూడండి.
ఈ టైప్ sarees బ్లౌజ్ బ్లౌజ్ సెపరేట్ ఉంది madam, white blouse, white blouse colour combination వస్తుంది.
అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసరికి మీకు ఈ విధంగా ఇట్లా separate. Okay ఆహా, సపరేట్ వస్తుందా?
బ్లౌజ్ వైట్ బ్లౌజ్ ఇచ్చినారు మేడం.
ఓకే
ఈ టైప్ లో బ్లౌజ్ డిఫరెంట్ గా ఇచ్చినారు, వైట్ కలర్ కాంబినేషన్ పైన బ్లౌజ్ కూడా డిఫరెంట్ గా ఇచ్చినారు,
ఓకే, మొత్తం ప్యూర్ జార్జెట్ మీద all over sequence work ఇచ్చి హ్యాండ్స్ కి కూడా వర్క్ ఇచ్చారండి.
work blouse. ఈ టైప్ లో ఈ టైప్ లో బ్లౌజ్ కూడా డిఫరెంట్ గా ఇచ్చినారు. సిక్స్ కలర్ మ్యాచింగ్, డిజైన్ కి సిక్స్ కలర్ మ్యాచింగ్ ఉంది, సిక్స్ పీస్ అట్లాంటి సెట్ why వస్తుంది.
ఓకే,
ఈ టైప్ లో కలర్ మ్యాచింగ్ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. One piece rate madam only ఆరు వందల యాభై రూపాయలు మన దగ్గర, only six fifty madam.
only six ఫిఫ్టీయా?
చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది, మంచి వెరైటీస్ ఉంది, ప్యూర్ జిమిసు క్లాత్ ఉంది, డిఫరెంట్ ఫుల్ రన్నింగ్ లో ఉంది ఇది.
ఓకే అన్న, చాలా బెస్ట్. అవును
ఈ టైప్ చూడండి, బర్బరీ silk sarees ఉంది, బర్బరీ ఐటమ్ ఉంది, చాలా బెస్ట్ వెరైటీస్ ఉంది.
అవును,
రేస్ పళ్ళు, రేస్ బుట్టి ఆల్ ఓవర్ ఇచ్చినారు, బుట్టి కూడా డిఫరెంట్ గా ఉంది,
ప్లస్ మనకి త్రీ డి స్టైల్ ప్రింట్ వచ్చింది, సిల్వర్ జరీ అనేది saree ఆల్ ఓవర్ కూడా మొత్తం వస్తుంది అనమాట.
చాలా బెస్ట్ కలెక్షన్, మంచి వెరైటీస్ ఉంది.
అవును,
బ్లౌజ్ కూడా డిఫరెంట్ ఉంది మేడం చూడండి.
ఇట్లా చక్కగా బుటీస్ ఇచ్చారండి ప్లెయిన్ వచ్చి.
ఇది బ్లౌజ్ డిఫరెంట్ గా ఇచ్చినారు. sarees మొత్తం చూడాలా, ఇది కూడా చూసుకోవచ్చు, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది, మంచి వెరైటీస్ గా ఉంది.
ఈ టైప్ లో కలర్ మ్యాచింగ్ చూడాలా, కలర్ మ్యాచింగ్ చూడండి ఏ టైప్ లో ఉంది.
అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ అండి.
రిచ్ పళ్ళు టోటల్ గా ఆల్ ఓవర్ ఇచ్చినారు. ఈ టైప్ లో కలర్ మ్యాచింగ్ చూడండి, కలర్ మ్యాచింగ్ కూడా చాలా బెస్ట్ వెరైటీస్ ఉంది.
ఓకే,
Six eight colour matching madam, మొత్తం Eight piece అట్లా మొత్తం సెట్ why వస్తుంది.
ఎన్ని కలర్స్ అన్నా? Eight colour matching. Okay,
one piece కి రేట్ పడుతుంది మనకి సిక్స్ ఫిఫ్టీ, ఆరు వందల యాభై రూపాయలు only
only for six fifty. బయట అయితే సెవెన్ నైంటీ నైన్ ఇన్ హోల్సేల్లో నడుస్తుంది, ఇక్కడ six fifty.
six fifty only. ఈ టైప్ సారీ చూడండి మేడం, డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది. Full Banarasi sarees all over full lace ఉంది. ఈ టైప్
అవును, అది లేస్లో కూడా మనకి స్టోన్ వర్క్ ఇచ్చారండి, మంచి క్వాలిటీ అన్నమాట.
ఇది కూడా ఫుల్ రన్నింగ్ లో ఉంది, డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది, ఫుల్ రన్నింగ్ లో ఉంది. Full Banarasi sarees all over ఉంది.
ఓకే
దీనికి బ్లౌజ్ కూడా డిఫరెంట్ గా వెరైటీస్ చూడాలా, బ్లౌజ్ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. చాలా హైలైట్ గా బ్లౌజ్ కూడా డిఫరెంట్ గా వెరైటీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. ఈ టైప్ చూడండి, బ్లౌజ్ కూడా డిఫరెంట్ గా వెరైటీస్ కనిపిస్తుంది.
ఓకే,
బ్లౌజ్ కూడా చాలా బెస్ట్ ఉంది.
ఆహా, మొత్తం వర్క్ ఇచ్చారండి. బ్యాక్ సైడ్ హ్యాండ్స్ కి ఇట్లా lace work with work combination ఇచ్చారు.
కలర్ మ్యాచింగ్ చూడండి, ఏ టైప్ లో కలర్ మ్యాచింగ్ చూడండి, డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది.
ఓకే,
వన్ పీస్ కి రేట్ పడుతుంది మేడం మనకి twelve hundred including G S T, only for twelve hundred including G S T.
only for twelve hundred.
ఈ టైప్ లో కలర్ మ్యాచింగ్ చూడండి, different గా వెరైటీస్, లేటెస్ట్ వెరైటీస్ గా ఉంది.
Six colour matching work sarees అండి.
Cut work border, full work zari border ఉంది.
అది కూడా చాలా నీట్ గా ఇచ్చారు వర్క్ అనేది చూడండి.
చాలా బెస్ట్ వెరైటీస్ ఉంది. New new collection, new new varieties గా ఉంది. ఈ టైప్ సారీ చూడండి, చాలా బెస్ట్ వెరైటీస్ ఉంది. ఫ్యాన్సీ టైప్ లో ఆల్ ఓవర్ వెరైటీస్ ఇచ్చినారు.
ఫ్యాబ్రిక్ కూడా స్మూత్ గా ఉందండి.
ఈ టైప్ బ్లౌజ్ కూడా ఫుల్ Highlight గా ఇచ్చినారు.
మనకి blouse. Okay,
blouse కూడా మస్త్ వెరైటీస్ గా ఇచ్చినారు. ఈ టైప్ లో సారీ చూడాలా, sarees మొత్తం ఈ టైప్ సారీ చూడండి డిఫరెంట్ గా ఉంది. దీనికి colour matching చూడాలి, కలర్ మ్యాచింగ్ ఈ టైప్ చూడండి, కలర్ మ్యాచింగ్ కూడా డిఫరెంట్ గా కనిపిస్తుంది.
okay,
వన్ పీస్ కి రేట్ పడుతుంది మనకి లెవెన్ ఫిఫ్టీ ఇంక్లూడింగ్ జిఎస్టీ, పదకొండు వందలు Eleven fifty పదకొండు వందల యాభై రూపాయలు.
eleven fifty rupees. ఫ్యాబ్రిక్ డిజైన్ అయితే చాలా అంటే చాలా చాలా బాగుందండి. ఇటువంటి తీసుకెళ్తే ఏంటంటే మీరు కూడా మంచి ప్రాఫిట్ అనేది కూడా సేల్ చేసుకోవచ్చు.
సేల్ చేసుకోవచ్చు. ఏ టైప్ సారీ చూడండి, డిఫరెంట్ గా ఫ్యాబ్రిక్ ఉంది, new ఫ్యాబ్రిక్ డిఫరెంట్ గా new లేస్ ఉంది.
అవును కదా,
ఈ టైప్ sarees కూడా చూసుకోవచ్చు, మంచి వెరైటీస్ గా కనిపిస్తుంది.
మొత్తం మనకి శారీలో కూడా చూసుకుంటే జరీ అండి, అది కూడా చిన్న చిన్నగా అన్నమాట.
కాపర్ రోలింగ్ టైప్ లే
లేస్ వర్క్ కూడా చూడండి ఎంత నీట్గా, కొత్త లేస్ వర్క్ కాంబినేషన్, కొత్త ఫ్యాబ్రిక్ డిజైన్ అయితే.
ప్యూర్ జార్జెట్ క్లాత్ పైన ఉంది. డిఫరెంట్ గా ఇప్పుడు జార్జెట్ క్లాత్ రన్నింగ్ లో ఉంది. ఈ టైప్ sarees కూడా చూసుకోవచ్చు. కంటిన్యూ సారీ చూడండి, దీనికి బ్లౌజ్ అయితే విడిగా ఇచ్చిన డిఫరెంట్ గా ఉంది. ఈ టైప్ sarees అయితే చూడండి, sarees అట్లా కనిపిస్తుంది.
అచ్చా, okay,
బ్లౌజ్ అయితే digital print blouse, satin cloth పైన డిజిటల్ బ్లౌజ్ ఆల్ ఓవర్ ఇచ్చినారు.
with satin fabric
ఈ టైప్ బ్లౌజ్ డిఫరెంట్ గా ఇచ్చినారు.
ఇట్లా చూడండి.
Six colour matching, six colour matching చూడండి. ఈ టైప్ కలర్ మ్యాచింగ్ కూడా కనిపిస్తుంది.
ఓకే,
డిఫరెంట్ గా కలర్ మ్యాచింగ్ కూడా చాలా బెస్ట్ వెరైటీస్ గా ఇచ్చినారు. దీనికి బ్లౌజ్ అయితే విడిగా ఇచ్చినారు. ఈ టైప్ లో బ్లౌజ్ కూడా చూసుకోవచ్చు, డిఫరెంట్ గా ఇచ్చినారు. అట్లా బ్లౌజ్ వస్తుంది. వన్ పీస్ రేట్ పడుతుంది మనకి eight ninety five.
Eight ninety ఫైవ్లో ఫ్యాబ్రిక్ డిజైన్ అయితే చాలా అంటే చాలా చాలా బాగుందండి. మంచి డిజైనర్ పీస్ అండి,
ఈ టైప్ సారీ చూడండి, డిఫరెంట్ ఫ్యాబ్రిక్ డిఫరెంట్ వెరైటీస్ ఉంది. జరీ కూడా డిఫరెంట్ గా ఇప్పుడు రన్నింగ్ లో ఉంది.
కాపర్ లాగా ఇచ్చారు.
Copper zari with stone new varieties ఉంది. ఫుల్ స్టోన్ కనిపిస్తుంది, గోల్డెన్ స్టోన్.
ఓకే,
ఈ టైప్ sarees మొత్తం ఆల్ ఓవర్ చూడండి, ఆల్ ఓవర్ sarees కూడా అట్లా మంచి వెరైటీస్ కనిపిస్తుంది.
ఎండింగ్ వరకు బార్డర్ కూడా ఇచ్చినారు. మంచి వెరైటీస్ గా ఉంది. బ్లౌజ్ కూడా ఫుల్ హైలైట్ గా ఇచ్చినారు. బ్లౌజ్ కూడా work all over full heavy work ఇచ్చినారు.
ఇట్లా బ్లౌజ్ కి కూడా work ఇచ్చేసారు.
saree చూడండి, sarees కూడా ఫుల్ అట్లాంటి వెరైటీస్ గా ఇచ్చినారు.
ఓకే,
డిఫరెంట్ గా వెరైటీస్ గా ఉంది. కలర్ మ్యాచింగ్ చూడాలి, కలర్ మ్యాచింగ్ కూడా డిఫరెంట్ కనిపిస్తుంది. ఈ టైప్ లో colour matching చూడండి, ఈ టైప్ లో సిక్స్ కలర్ మ్యాచింగ్ డిఫరెంట్ గా ఉంది.
six colour మ్యాచింగ్.
ఇది కూడా అట్లాంటి మొత్తం సెట్ అయితే తీసుకోవాలి, సింగిల్ పీస్ అయితే రాదు. వన్ పీస్ కి రేట్ పడుతుంది మనకి eight seventy five madam, only for eight seventy five.
మరి ప్రైస్ అన్న eight seventy five.
చాలా బెస్ట్.
ఇందులో ఇంకా డిజైన్స్ కావాలి అంటే కూడా అవైలబుల్ ఉంటాయి.
ఇంకా డిజైన్ ఇంకా మోడల్ కలర్ మ్యాచింగ్ చాలా ఉంది, డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్.
ఓకే,
ఈ టైప్ sarees చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది.
డోలా, అవును, lace work విత్ గ్యాప్ బోర్డర్ సీక్వెన్స్ వస్తుందండి.
డెవలప్ ఫ్యాన్సీలో ఉంది. లేస్ కూడా చాలా బెస్ట్ varieties కనిపిస్తుంది.
కాంబినేషన్ అయితే చూడొచ్చు.
ఏ ఏ టైప్ sarees చూడాలా, sarees కూడా చాలా బెస్ట్ వెరైటీస్ గా ఎవరు ఇచ్చినారు. Only for white colour combination పైన ఇచ్చినారు. ఈ టైప్ లో colour matching only white colour combination ఉంది.
ఓకే,
చాలా బెస్ట్ వెరైటీస్ ఉంది. ఫుల్ రన్నింగ్ లో ఉంది. వన్ పీస్ రేట్ పడుతుంది మనకి five sixty five rupees only, అరవై ఐదు రూపాయలు one piece rate.
ఐదు వందల అరవై ఐదు రూపాయలండి కేవలం. Okay
Only single colour uniform colour లాగా మన క్వాంటిటీ ఎన్ని కావాలో అన్ని ఇస్తున్నాం. ఈ టైప్ saree చూడండి, special purple colour full running లో ఉంది.
ఓకే అన్న,
బర్బరీ ఐటమ్ ఉంది, చాలా బెస్ట్ uniform Madam.
అచ్చా, ఓకే, యూనిఫామా single?
Heavy rate లో పర్పల్ కలర్ డిఫరెంట్ గా చాలా బెస్ట్ వెరైటీస్ గా ఉంది.
okay
దీనికి బ్లౌజ్ కూడా ఫుల్ డిఫరెంట్ గా వెరైటీస్ గా ఇచ్చినారు. New వెరైటీస్, new కలెక్షన్. ఈ టైప్ saree చూడండి, sarees కూడా చాలా బెస్ట్ వెరైటీస్ కనిపిస్తుంది.
ఓకే, మంచి ఫ్యాన్సీ వెరైటీ అండి.
ఈ టైప్ సింగిల్ కలర్ మేడం, ఒకటే కలర్ సింగిల్ కలర్ matching వస్తుంది.
అచ్చా, okay
పీస్ మనకి క్వాంటిటీ ఎన్ని కావాలో అన్ని క్వాంటిటీ పీస్ కావాలని ఇస్తున్నాం. ఈ type saree చూడండి, sarees కూడా చాలా బెస్ట్ వెరైటీస్ ఉంది.
okay,
new కలెక్షన్, new వెరైటీస్ గా ఉంది. ఇది ఒకటే కలర్ కి మన పీస్ అంతే కావాలో అన్ని చీరలు కూడా తీసుకొచ్చి రేట్ అయితే ఓన్లీ ఫోర్ ఆరు వందల డెబ్బై రూపాయలు, six seventy rupees.
six seventy rupees only.
ఈ టైప్ చూడండి మేడం, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. జిమ్మి సూస్ sarees ఉంది, కొత్త collection,
జిమ్మిచ్చులో కొత్త కలెక్షన్ అండి. ఇక్కడ చూడండి, అవును, ఇది రియల్ స్టోన్ వర్క్ అనేది ఇచ్చారు ఈ జిమ్మిచ్చులో.
hand work all over full hand work, full stone silver ఉంది. ఈ sarees లో బుట్ట కూడా అట్లాంటివి ఇస్తున్నారు, ఆల్ ఓవర్ డిఫరెంట్ గా ఉంది.
అవును, చాలా బాగుంది.
sarees కూడా మొత్తం చూడండి, డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది. ఈ టైప్ saree చూడండి, sarees కూడా చాలా బెస్ట్ వెరైటీస్ కనిపిస్తుంది, ఫుల్ హెవీ.
అండ్ బ్లౌజ్ కూడా చూడొచ్చు, ఇట్లా ఫుల్ హెవీ వర్క్ కూడా ఇచ్చేసారు బ్లౌజ్ కి, రియల్ స్టోన్ వర్క్ తో. చాలా చాలా బాగుందండి saree అయితే.
ఈ టైప్ sarees చూడాలా, sarees కూడా మొత్తం డిఫరెంట్ గా వెరైటీస్ అట్లా కనిపిస్తుంది. చాలా బెస్ట్ వెరైటీస్ ఉంది, సూపర్ కలెక్షన్ ఉంది. దీనికి కలర్ మ్యాచింగ్ చూడాలా, కలర్ matching కూడా ఈ టైప్ కలర్ మ్యాచింగ్ కనిపిస్తుంది.
Okay,
Five to six colour matching ఉంది. One piece rate eleven fifty madam, పదకొండు వందల యాభై రూపాయలు వన్ పీస్ రేట్.
eleven fifty, super అండి saree అయితే.
చాలా బెస్ట్ వెరైటీస్ ఉంది.
సో ఇట్లాంటి కలెక్షన్స్ మీకు sarees లో కానీ వర్క్ బ్లౌజ్ లో కానీ ఫ్యాన్సీ పట్టు sarees ఇట్లా డైలీ అప్డేటెడ్ డిజైన్స్ అనేవి రోజు వస్తానే ఉంటాయండి. మీరు షాప్కి రాలేరు అనుకున్న వాళ్ళకి WhatsApp గ్రూప్స్ కూడా ఉన్నాయి, దాంట్లో మీరు జాయిన్ అవ్వచ్చు. WhatsApp ఒకసారి పింక్ చేయండి, గ్రూప్లో యాడ్ చేయమని యాడ్ చేసేస్తారు. డైలీ అప్డేట్స్ మీరు అనేది షాపింగ్ కూడా చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే సెట్ టు సెట్ తీసుకోవాలి, ఇక్కడ సింగిల్స్ అయితే ఇవ్వరు. Minimum billing five thousand rupees చేయాల్సింది అయితే ఉంటుంది. ఈ sarees తో పాటు మీరు dresses, hosiery collection, readymades ఇవన్నీ కలిపి కూడా పర్చేస్ అయితే చేసుకోవచ్చు.
Readymade top, leggings, kurtis ఆల్ వెరైటీస్ తీసుకోవచ్చు.
అండ్ అలాగే రాజలక్ష్మి వాళ్ళది ఓన్ యూట్యూబ్ ఛానల్ కూడా ఉంటుందండి, దాన్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో చేయండి.
ఉమ్.
దాంట్లో కూడా డైలీ అప్డేట్స్ వస్తుంటాయి.
ఉమ్.
ఆ ఛానల్ లింక్ కింద డిస్క్రిప్షన్లో కూడా డ్రాప్ చేస్తాను. సో ఈ వీడియో చాలా యూస్ఫుల్ అవుతుందండి. చాలామంది బిజినెస్ చేయాలి అనుకుంటారు, మంచి sarees కలెక్షన్ కోసం ఎదురు చూస్తుంటారు.
ఉమ్.
అటువంటి వాళ్ళకి ఒకసారి ఖచ్చితంగా రాజలక్ష్మి టెక్స్టైల్స్ని కూడా విజిట్ చేయండి.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.